Hi friends, welcome to my channel. Friends బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొత్తానికైతే ఇంకా మా అత్త ఇంటికైతే వచ్చిందనమాట. చాలా రోజులు ఇప్పుడు వచ్చి. ఇదంతా నీళ్ళు వచ్చేసినాయి గాయత్రి.
వాటర్ తొట్టుకైనారా? తొట్టులో నీళ్ళు.
సుజన అయితే మొత్తానికి అయితే స్నానానికి అయితే వెళ్తుంది. ఇంటికి ఆడినప్పుడు అయితే బాగా స్నానం చేస్తుంది. ఇక్కడ వచ్చేసరికి కొంచెం ఎక్కువ అయిపోతుంది స్నానాలు. ఇంకా గాయత్రి అయితే ఇంకా ఇంకా ఈ పని చేస్తుంది. అబ్బా
నేను కూడా నీళ్ళు కాంచుకుంటున్నా. అది ఎత్తుకో బరక.
ఏడా ఇవే
అయ్యే పెట్టేస్తే మండుకుంటా ఉంటాయి, దానికి అడుగుచ్చిన పని ఉండదు.
బరక్ కదా ఇది టెంకాయ చిప్పలు.
అయ్యే ఇది మరి
సో మొత్తానికైతే గాయత్రి కోసం ఈరోజు స్పెషల్గా ఒకటి చేయాలనుకుంటున్నా. ఏం చేసింది గాయత్రి? ఏం చేసింది నీకోసం ఈరోజు?
జ్యూస్ చేస్తావా?
ఏం జ్యూసు?
మా నాయన
డ్రాగన్ ఫ్రూట్స్.
దాని పేరు రా నాకు.
సో మొత్తానికైతే ఈరోజు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే గాయత్రి కోసం అయితే తయారు చేయాలనుకుంటున్నా.
అది తెచ్చిందిలా.
ఒకసారి చూసేద్దాం. చిటికలో పోయి చిటికలో వచ్చేద్దాం. ఒకసారి నన్ను చూపించు గాయత్రి, నేను మాడుతున్నా. ఉందా పట్టుకో, కనిపిస్తున్నా? సో మొత్తానికైతే కలర్గా ఉంది కదా బన్నీ అయితే. మా ఓనర్ అయితే తెచ్చిన బన్నీ అనమాట ఇది. షాపులో ఉన్నప్పుడు తీసుకున్నా. సో మొత్తానికైతే కలర్గా ఉంటుందని బాగుంటుందని తీసుకున్నా. సో మొత్తానికి విషయం ఏంటంటే ఈరోజు గాయత్రి కోసం డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చేయబోతున్నా. మొన్న మా మామ అయితే డ్రాగన్ ఫ్రూట్స్ ఒక మూడు తీసుకొచ్చాడు. మూడిట్లో వచ్చి ఒకటైతే మేమే కోసుకొని తిన్నాం అనమాట. ఎలా ఉంటుంది అంటే నవీన ఊరు కడతా ఉంది దాని గురించి. ఏమనంటే దాన్ని కొయ్యమోవా దాన్ని కొయ్యమోవా దాన్ని కొయ్యమోవా అంటుంది. ఒకసారి దాన్ని కోసి చూపించాను అనమాట. అవునా ఉందా? ఓకే, దాన్ని కోసి చూపించాను. ఆ టేస్ట్ ఎలా ఉందంటే వాంతికి వచ్చేలా ఉంది అనమాట. డ్రాగన్ ఫ్రూట్స్ చాలా టేస్ట్ ఉంటాయి మామూలుగా అయితే, తీయగా ఉండవు కదా. కానీ గాయత్రికి నవీన్ నాకు ఆ విషయం తెలీదు, కోసి తినిపిస్తే మాత్రం కక్కేసింది, అట్లాగా అయిపోయింది.
సప్పగుంటాయి.
అందుకని గాయత్రి కోసం స్పెషల్గా ఈరోజు అయితే ఒక ఫ్రూట్ జ్యూస్ ఇచ్చేబోతున్నాం మన స్టైల్లో మనలాగా. ఒకసారి చూసేద్దాం అబ్బా. ఏం గాయత్రి ఎర్రదీసేద్దాం కదా.
ఎర్ర తీసేయి.
చాకు రెడీగా ఉంది. ఫ్రూట్ ఏడుంది?
ఫ్రూట్ దాంట్లో ఉంటుంది, సంచిలో తెల్ల సంచిలో ఉంటుంది.
దీంట్లో ఉందా? దీంట్లో ఎక్కడికి
తెల్ల సంచిలోనే పెట్టి పెట్టి ఉంటారు.
ఎక్కువ పండు అయిపోయి
రెండు రెండు చేస్తావా?
ఒకటి చేస్తారు కదా ఇట్లా దగ్గర.
ఒకటి చెయ్యా, ఊరికి వేస్ట్ అయిపోతే మళ్ళీ.
డ్రాగన్ ఫ్రూట్తో గాయత్రికి అయితే ఒక మంచి జ్యూస్ అయితే చేయబోతున్నాం. ఎక్కువ మాగిపోయింది, నీకు రక్తం పట్టేదాని కోసం ఇట్లా చేస్తున్నాను నేను.
ఇది తింటే రక్తం పడతాయి కదా.
ఇవి కొంచెం ఎక్కువ మాగిపోయినట్టు ఉన్నాయి. సో మొత్తానికి అయితే గాయత్రి కట్ చేద్దాం. తమ్ముడు ఒక ఫోటో తీసుకో, పట్టుకో, ఇట్లా పట్టుకో. ఈరోజు వీటితో నేనైతే గాయత్రికి అయితే జ్యూస్ అయితే చేసి పోతున్నా. ఒక తమ్ముడు ఫోటో తీసుకోమ్మా, దగ్గర పెట్టుకో కొంచెం బాగా ఇట్లా. ఇది ముందు ముందు పెట్టుకో ఇట్లా. ఓకే, పెడితే జ్యూస్ అయితే చేయబోతున్నా. సో మొత్తానికి అయితే ఇప్పుడు దాన్ని కట్ చేసేయడానికి ఇదేనా సతే, ఇది ఒకటి పెట్టేస్తావా,
చిన్నది అంత చెయ్య ప్రస్తుతం.
రెండు చేసేస్తా.
మళ్ళీ తాగలేకపోతే
ఏ బాగుంటుంది బా, నేను చెప్తాను, తాగలేకపోతే ఏందా పట్టుకో,
నువ్వు చెప్తున్నావు అంటే ఎప్పుడు తాగలేదు కదా, అందుకు కదా ఎట్లుంటుంది అనేసి.
బాగుంటుంది గాయత్రి.
సరే చేయొద్దు, అందుకే ఒక్కాయ చేయమంటున్నావు.
రెండు చేసేస్తాను అట్టపా పెద్ద ఏం చెప్పినా. ప్లేట్ వేసుకో, ప్లేట్లు వేసుకోవాలి దీన్నంతా. మిక్సీ కూడా ఇంటికాడ నుంచి తెచ్చాను బా గాయత్రి కోసం అనేసి. కూర్చో, గాయత్రి కోసం అని మిక్సీ తెచ్చా, ఎందుకంటే ఇక్కడ ఏదన్నా జ్యూస్ పాటు చేసుకుని తాగుదాం అనేసి. ఉరి సగం చర్మం ఎగిరిపోయింది గాయత్రి, అట్లా ఉందా సరిగ్గా అలా? సరే ఉండు,
బాగా మాగిపోయింది.
ఎడను ఒక పక్కే తెస్తుంది, మనకు తీసే జాగ్రత్తగా పోయా ఇట్లా చేస్తుంది అనుకుంటా. ఇంకో ఇది కథ. స్టక్ అవుతుందా? టచ్ చేసి కొంచెం లైట్గా మూవ్ చేసుకున్నామంటే ఓకే. ఎట్లా ఉందా గిడా?
చూస్తుంటే నోరు ఊరిపోతుంది కానీ
ఆహా సరే ఇది పరేస్తా.
సరే చూస్తుంటే నోరు ఊరిపోతుంది కానీ తింటే సోగుంటుంది. తీయగనుంటే చిన్న తినేం నేను.
అందుకనే కదా తీగ ఉండాలి దీన్ని అట్లా పారే దాంట్లోకి. ఇప్పుడు నీట్గా చేసినాం కదా, కట్ చేసి వేసుకుందాం. ఎట్లా వచ్చిందా?
భలేగా ఉంది.
ఎట్లాగా దీన్ని కట్ చేసే విధానం ఇట్లా కట్ చేయాలి దీన్ని ఈజీగా.
ఆ గింజలు అట్లనే
అదే బలం గాయత్రి.
గింజలే బలమా?
నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, మీకు ఎవరైనా తెలిసింటే కామెంట్ చేయండి. దీన్ని నైస్ కట్ చేసి ఒక కూరగాయలా కట్ చేయాలి దీన్ని. వాళ్ళు ఎవరు చెప్పాలి, నేనే చేస్తాను ఆ విధంగా.
అక్కడ ఒక కలర్ ఉంది, ఇక్కడ ఒక కలర్ కనిపిస్తుందా?
దేనిలో ఒక కలర్ వస్తుందా? ఇట్లా స్టడీ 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 పెడతా, నేరు పెట్టినామంటే బాగా కనిపిస్తుంది. ఇటు పట్టుకో గాయత్రి, ఇటు పట్టుకో. కట్ చేస్తున్నా, చీకటిగా అయిపోయినట్టు ఉంది.
అయిపోద్ది మిక్సీలో, అది అంత మరీ ఎక్కువ లేకుండా దానికి భారం లేకుండా కట్ చేయాలి అట్లాగా.
అవి మెదిగిపోతాయి, ఎందుకంటే మెత్తగా ఉన్నాయా, మెదిగిపోతాయి.
ఒకటి చాలు ఇది. ఒకటి తాగినవా రేపు ఒకటి తాగినట్టు సరిపోతుంది. పెద్దది ఇదే, చిన్నదే?
చిన్నకాయ.
చిన్నకాయ ఎంత వచ్చింది ఇదే? ఓకే అయిపోయింది ఇది. సో ఫ్రెండ్స్ ఇప్పటికైతే దీన్ని కట్ చేయడం విధానం అయిపోయింది అనమాట. ఇంకా బాగా వస్తుందా? దీన్ని కట్ చేయడం విధానం అయిపోయింది. ఇంకా మనం మిక్సీ ఎత్తుకుని అయితే ఇప్పుడు వెళ్ళాలి అడిగి. ఈ డ్రాగన్ ఫ్రూట్ ఒకటి పెట్టేది ఇక్కడే. ఒకరోజు దీన్ని హోమ్ టూర్ చేస్తాను చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది video అయితే. మిక్సీ ఎత్తుకున్నా దాన్ని
మిక్సీ గిన్నె కింద ఉంది.
అదేనా మామూలు జ్యూస్ గిన్నె పోయిందా?
అది తేలా ఇంకా ఉంటుంది.
ఓకే ఇక్కడ పెట్టుకుందామా? ఓకే ఇప్పుడు నేను ఈరోజు ఉదయాన్నే మిల్క్ తెచ్చాను. మిల్క్ ఇదా?
దాడే ఇది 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 ఈ కవర నల్ల కవర.
ఇదే ఇది మిల్కా? ఓకే ఫస్ట్ దాంట్లోకి మిల్క్ పోయకూడదు, దాన్ని మిక్సీలో కొట్టాలి ఫస్ట్. మిక్సీలో కొట్టి ఒక గ్లాసులో అయితే పోసుకోవాలి ఫస్ట్. ఇది పొద్దున్న పోసుకున్నావా? ఇప్పుడు దానికి కావాల్సిన గిన్నె ఇదేనా?
అదే
చాలా భయంకరంగా ఉంది అయితే ఇది కడుక్కొస్తా.
పచ్చడి కొట్టిండ్రా,
బాగా వస్తుందా? స్టార్ట్ అయిందా? సో ఫ్రెండ్స్ మొత్తానికైతే దీన్ని క్లీన్ చేసుకొచ్చాను అబ్బా. అంటే ఎప్పుడు కడిగింది ఏమో అని డౌట్ వచ్చి మళ్ళీ క్లీన్ చేశాను. పచ్చ కొట్టిపోద్ది అందుకనేసి దాంట్లోనే వేసేపోతున్నాం. మన గాయత్రికి కారం కారంగా పొలం పొలం కూడా పోతుంది. దీంట్లో వేసుకుందాం మనం నీట్గా. పాలు కూడా దీంట్లో పోయేసి కూడా వేస్తాం కదా, పోయిరు
చక్కెరేసి
అది కూడా మిక్సీలో పడేస్తారా? చక్కెర కూడా ఎత్తుకోవాలి ఇప్పుడు. అంతే. ఇంకా నేను కూడా
కూడా
ఒక్క టేస్ట్ చూద్దాం నోట్లో ఎట్టుంటుంది ఏందో. బా అదొక విధంగా ఉంటుంది ఇది.
ఉంటుంది. నాకైతే ఫస్ట్ రోజు ఒక్క దెబ్బ తింటాడు వాంతికి వచ్చేసింది నాకు, తట్టుకలాగా వినా నేను.
దీంట్లోకి చక్కెర కూడా వేసుకుని ఒకసారి మిక్సీలో పెడతావా? చక్కెర ఆడుతుందా
దీనిలో చూడు, దీనిలో వీడియోస్ ఉంటుంది చెప్తా.
దీనిలో ఉంది చక్కెర కూడా? ఇంకా అదే పట్టుకొచ్చా
మా చక్కెర పెట్టవా? చక్కెర
చక్కెర
చూడు దాంట్లోనే
చూస్తాం. ఇట్లాంటి బ్యాగులలో పెట్టుకునేస్తాం మేము, ఎందుకంటే ఏంటంట
ఏమో నాకు లేదంట.
ఇది ఇదే
దీంట్లోనే చూసిన నేను, ఉండదో లేదో తెలియదు.
చూడ, లేదు బా, లేదు లేదు,
లేదు. మా చక్కెర ఎక్కడ పెట్టమ్మా? ఉంటుందంటే యాడో.
ఇక్కడ ఉన్నట్టుకుందిలే.
అది సాల్ట్ అది.
చక్కెర దీంట్లో ఎంత బరువు ఉందా?
అది కాదు.
దీంట్లో అయితే బోండా బోండా ఉంది ఫ్రెండ్స్. కానీ రకాలుగా అవుతుంది కదా. ఇదిగో గాయత్రి కోసం. ఇంకేడా బా చక్కెర?
మా ఇంట్లో కానుందా? ఇంట్లో కానుందా?
ఇదే చక్కెర ఇదే.
అవి పాలు అయ్యి ఇంట్లో చూద్దురా, ఇంట్లో చూద్దాం.
టీ దాన్ని పాస్ చెప్తా, ఎక్కువ అయిపోతుంది వీడియో లెంత్.
దొరికింది చక్కెర.
దొరికింది. ఇట్లా దగ్గర రా. దీంట్లో చక్కెర అయితే వేసుకుందాం. సర్లే, ఇప్పటికి ఎక్కువ అయిపోయింది అనుకుంటా. ఓకే, మిక్సీలో అయితే కొట్టేద్దామా? మిక్సీ ఎత్తుకొని ఇప్పుడు కరెంట్ ఎక్కడ ఉందో అక్కడ పోవాలి మనం. టెంటడా రా, ఆడన్న కుర్చీ ఉందా
నేను కూడా వస్తా. ఉండదు అనుకుంటున్నా.
అనుకుంటారా? చైర్ అయితే ఉన్నది,
నేను ఎప్పుడో ఒక సూరు చూస్తాను అనుకో, కుర్చీ ఉందా లేదంటే.
కానీ చాలా భయంకరమైన ప్రదేశంలో ఉంది చైర్. ఓకే, దీంట్లో పెట్టి కొట్టేద్దాం, మిక్సీలో పెట్టి.
మూతేసుకో చక్కెర.
ఫస్ట్ మూతేద్దాం. దగ్గర రా, పెడితే పెడితే పెడతా అట్ట చిమ్మత పెడితే ఎర్రగా అయిపోయింది కదా, రోజుకి అయిపోతలా.
రోజ్ కలర్ కదా, రోజ్గా తీయా.
ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు పాలు పోసి పెట్టేది ఒకసారి దీంట్లోనే, అప్పుడు బాగా మిక్సింగ్ అయిపోద్ది కదా. అట్లా ఉన్నా ఇప్పుడు దిప్పినాను, దిప్పు చిన్న తిప్పాలన్నమాట, ఎందుకంటే వాళ్ళు కూడా కళ్ళు తిరగకూడదు వాళ్ళకి. ఎక్కడ ఉన్నాను ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పోయి మిక్సింగ్కి పాలు తెచ్చేస్తాను. పాలు పెడతా. ఒక చాలదా? రెండు బేస్దా?
ఒకటి చాలులే.
ఒకటి పాలు, పచ్చిపాలు పోసిన దాంట్లో ఉడికి ముడుకు పెట్టి పైరు పచ్చిపాలు పోసేస్తారు. ఒక పచ్చిపాలు ప్యాకెట్ అయితే తెచ్చినాను. నేను చేసే విచిత్రంగా ఎవరు చేయరు, సింపుల్ చేసే పని దాన్ని ఎక్కువ చేస్తా, సరేనా?
పాలైతే పోయేసుకుందాం. ఇది సాలనట్లే దీనికి, ఇంకోటి పోసేయాలి గాయత్రి. ఒక నిమిషం, ఒకటి సాలదు, ఇంకొకటి తెచ్చేస్తా. ప్యాకెట్ సరిపోలేదు ఫ్రెండ్స్, ఇంకో ప్యాకెట్ కూడా తేవాల్సి వచ్చింది. చక్కెర కూడా కొంచెం వేసుకుని చూద్దాం ఎట్లా వస్తుంది ఏందో. నేను చేసి అడవిడి మామూలు అడవిడి కాదు. దీన్ని కూడా ఓపెన్ చేసి దాంట్లో పోసేద్దాం. అట్లా పోయేస్తాను ఇంట్లోనే. ఎట్లా వస్తుంది ఏమో, నేనైతే బాగానే వస్తుంది అనుకుంటున్నా. కొంచెం లైట్గా చక్కెర వేసుకుందాం. హై
చాలా ఎక్కువ వేసేస్తావు.
వేసేదే మిక్సీకే. Juice ready.
Juice ready. అదొక వాసన వస్తుంది.
ఇప్పుడు చూసుకో, Juice ready. Smell బాగుంటుంది, స్మెల్ కానీ చాలే. దీన్ని ఇక్కడ ఆఫ్ చేసి ఇంక తీగ అయితే వెనక్కి. ఇప్పుడు గ్లాసులు తెచ్చినా, గ్లాసులు తేవా, గ్లాసులు లేవా, గ్లాస్ తేవా, ఒకటే చాలు కానీ పో. ఆడ కూర్చున్నారా రాగైతున్నాడా. ఎంతో కష్టపడి గాయత్రి కోసం చేసిన ఏం ఏం చేయటదా
Dragon fruits juice,
dragon juice. Dragon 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 కదా ఫ్రూట్స్లో Juice తయారైపోతే రెడీ అయిపోయింది.
dragon fruits juice.
ఇదో టచ్ చేయగలుగుతుంది, అది బాగా క్లియర్గా వస్తుంది. అది మా అమ్మకి చెప్పలేకపోతున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇదో నన్ను కూడా తెలియపడుతుంది అంటాడు. జ్యూస్ రెడీ. సరిగ్గా ఉంటుంది గాయత్రి. ఫస్ట్ గాయత్రికి వేద్దాం.
అయ్యో, ఫస్ట్ నువ్వు టేస్ట్ చెయ్య.
ఎవరు నేను చేయకూడదు, ఫస్ట్ నీ కోసం తయారు చేశాను కాబట్టి నువ్వే టెస్ట్ చేయాలి. సో మొత్తానికి ఇదే.
ధైర్యం చాలడం నాకు. కొద్దిగా పోసింటేనా?
సో ఇది అమృతం గాయత్రి, ఇది చాలామంది దొరక్క ఇబ్బంది పడుతుంటారు. నేను నీ కోసం ఎంతో ప్రేమగా చేసిన దాన్ని నువ్వే టెస్ట్ చూడాలి. ఇందా
కొద్దిగా పోసి నాకు ఇన్నొద్దు.
కొంచెం తాగు తాగు, ఏం కదా బాగుంటుంది. ఒకసారి తాగి చూడు తెలుస్తుంది. తాగిన కూడా తాగు, కానీ టైం అయిపోతుంది ఇంట్లో మళ్ళీ పద్నాలుగు నిమిషాలు దాంట్లో తాగు గాయత్రి. కానీ బా ఏదో టైం అయిపోతుంది మళ్ళీ.
ధైర్యం చాలు.
తిప్పేసిందా? ఏ బాలా ఏం గాయత్రి?
టేస్ట్ ఏం బాగుంది, వాసన వచ్చేస్తుంది, గింజలు వాసన వచ్చేస్తుంది.
అవునా? ఇంకెట్లా చేయాలి నాకు తెలియదే.
నేను అందుకే నేను ఫస్ట్ తాగినా అంటున్నాను.
నువ్వు కొంచెం తింటున్నా ఇందా నువ్వు
ఇప్పుడు నాకు మొదలే ఎక్కడ తిప్పేస్తుంది అనుకో.
తిప్పేస్తుందా? కొంచెం తాగాలి, కొంచెం కలుసుకుని తాగాలి.
ఒక్కరవే తాగింది నన్ను. పాలు టేస్ట్ బాగా వచ్చింది కానీ ఆ గింజలు కడుపులో తిప్పేసాను నాకు ఇప్పుడు.
ఏమ్మా ఎట్లా అనిపిస్తుంది? ఈ పిల్ల ఓవర్ యాక్షన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఈ పిల్ల ఎక్కువ తాగకుండా అట్లా ఉంటే ఎట్లా అమ్మా? బాలా ఇందా ఎట్రా ఎట్రా నువ్వు ఎట్రా నేను చూపిస్తారా?
నువ్వు తాగు,
మీరిద్దరికి తాగేసేస్తారా పడగా.
నువ్వు తాగైతే నీకు తెలుస్తుంది, మేము చెప్తున్నావు నమ్ము.
ఫ్రెండ్స్ మన స్టైల్ వెళ్తే తాగి వాంతి గింజలు వస్తాయి.
వాసన చూస్తే బాగా వస్తుంది, వాసన బాగా వస్తుంది, గింజల వల్ల కడుపులో తిప్పేస్తుంది నాకు.
గింజల వలన బాగానే ఉంది కదా,
తాగి
టేస్ట్ ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. ఆ గింజలు కొంచెం అట్టే ఉంటాయి బా.
నీకు బాగా నచ్చినట్టుంది, నువ్వు బాగా తాగేసినావా? అవ్వా నాకు ఇంకా నేను అన్నం కూడా తిన్నాను మళ్ళీ.
సుజన అత్తకే బో ఒక గ్లాస్ తాతది ఇందా, రక్తం పడతా అత్తకన్నా, అత్తకన్నా తీసుకుపోయి.
ఆవిడుందా?
ఇప్పుడు అత్త చెప్తుంది దాని కామెంట్ చూడండి. ఒకరితో వదిలిపెట్టాం మేము, అందరికీ అర్థం అయిపించేసి అది మంచి అయినా చెడ్డ అయినా అందరి కాడ అందరు టేస్ట్ చూడాలి.
అందరూ తాగించాలంట, నువ్వు కూడా తాగేయాలంట.
అందరి కోసం కదా ఇదే.
మేము గుమ్ము తాగేస్తుంది.
అప్పుడు ఎంత బాగా తాగొచ్చు దాని
అదే
వచ్చేస్తుంది, ఎందుకు వస్తుంది? బాగానే ఉంది.
వచ్చేస్తున్నట్టుయా
అదే గింజల వల్లే,
తాగేసింది అంగడ గుట్ట గుట్ట గుట్ట.
ఆ గింజల వల్ల ఫ్రెండ్స్ మొత్తం, అందువలన అట్లా ఉంది. మామూలుగా అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈసారి ఏదన్నా మా ఈసారి బీట్రూట్ తెస్తాం. బీట్రూట్ తెచ్చి బీట్రూట్లో ఈ విధంగా ఇదే జ్యూస్ చేస్తాను గాయత్రి కోసం అయితే. గాయత్రి కోసం చేసిన కొంచెం తాగుతామే.
నాకు వద్దు ఇంకా.
సో మొత్తానికి ఉదయం భయపడింది, మన జ్యూస్ భయపడారు, మనం చేసిన జ్యూస్ చూసి భయపడుతున్నారు అనమాట. సో ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ video. ఈ video నచ్చినట్లయితే వీడికి ఒక లైక్ చేయండి. కొత్త చూస్తున్నారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియో కలుసుకుంటారు. అందరికీ బాయ్. నేను చెప్పిన మ్యాటర్ మీకు అర్థమైతే ఓకే, నాకే అర్థం కాల, సరే మీరు ఏదనుకుంటే అదే లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేసిన వాళ్ళు ముందు పోతాం. సరే నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.